మిర్చి సాగుపై అనాసక్తి అంటూ ఆంధ్రజ్యోతిలో ఒక వార్త గురువారం వచ్చింది. అదేంటో చూద్దాం. మిర్చి రైతుల పరిస్థితి కడు దయనీయంగా ఉంది. గత సీజన్లో దిగుబడి తగ్గడం, మార్కెట్లో గిట్టుబాటు ధర రాకపోవడం వల్ల మిర్చి సాగు చేసిన రైతులందరూ అప్పుల ఊబిలో కూరుకుపోయారు. ఇంతకు ముందెన్నడూ లేనంత తీవ్రంగా నష్టపోయిన రైతులు, కౌలుదారులు మిర్చి సాగు పట్ల ఆసక్తి చూపడం లేదు. ప్రత్యామ్నాయ పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. దీంతో జిల్లాలో మిర్చి సాగు విస్తీర్ణం సగానికి తగ్గనుంది. ఆంధ్రజ్యోతి కంచికచర్ల. గత సీజన్లో జిల్లాలో ముప్పై వేల ఎకరాల్లో రైతులు మిర్చి తోట సాగు చేశారు. పెనుగంచిప్రోలు, వత్సవాయి మండలాల్లో ఎకరం ముప్పై వేల నుంచి నలభై వేల వరకు కౌలుకు తీసుకొని కౌలుదారులు కూడా ఎంతో ఆశతో మిర్చి వేశారు. కౌలు, వ్యవసాయం, ఎరువులు, పురుగు మందులు, నీటి తడులు, ఇతరత్రా ఖర్చులు కలిపి ఎకరాకి లక్ష ఎనభై వేల వరకు అయ్యింది. కోత, గ్రేడింగ్, టిక్కీల తొక్కుడు, రవాణా కలిపి క్వింటాకి ఐదు వేల నుంచి ఆరు వేల వరకు ఖర్చు అయింది. ఆగస్టు చివర్లో, సెప్టెంబరు మొదట్లో కురిసిన వర్షాలకు, వరదలకు మిర్చి తోటలు దెబ్బతిన్నాయి. ఖర్చుకు వెనకాడకుండా రైతులు మళ్లీ తోటలు సాగు చేశారు. yerranalli, nallatamara ఉధృతిగా దాడి చేయడంతో రోజుల వ్యవధిలోనే తోటలు కకావికలమయ్యాయి. పూత రాలిపోయింది. ఆకులు, పిందెలు నల్లగా మాడిపోయాయి. చిగుళ్ళు సైతం వాడిపోయాయి. మిరప మొక్కలు గిడసబారి జీవచ్ఛవాల్లా మారాయి. వేరుకుళ్ళు సోకినట్టుగా తోటలు ఎర్రబడి నిలువునా ఎండాయి. ఖరీదైన మందులు పిచికారీ చేసినప్పటికీ నల్లి అదుపులోకే రాలేదు. తోటల్లో దిగుబడి గణనీయంగా తగ్గింది. ముదురు తోటల్లో ఎకరాకి ఇరవై క్వింటాళ్ల లోపు, లేతోటల్లో పది క్వింటాళ్ల లోపే దిగుబడి వచ్చింది. రైతును చావు దెబ్బ కొట్టిన ధరలు. మార్కెట్ ధర మిర్చి రైతులను చావు దెబ్బ కొట్టింది. తేజ రకానికి క్వింటా ఎనిమిది వేల నుంచి పదమూడు వేల లోపే ధర వచ్చింది. లావు రకాలకు ఎనిమిది వేల నుంచి పదివేల లోపు, మధ్యస్థ రకాలకు పదివేల నుంచి పదకొండు వేల లోపు ధర వచ్చింది. ఇప్పటికీ మార్కెట్ కుదుట పడనే లేదు. ధరల్లో మార్పే రాలేదు. ఇంతకు ముందు సీజన్లో తాలుకాయలు వచ్చిన ధర కూడా ఇప్పుడు ఎర్రకాయలకు రావట్లేదు. అప్పట్లో తెల్లకాయలకు వచ్చిన పదివేల నుంచి పదమూడు వేలే ఇప్పుడు ఎర్రకాయలకు ధర వస్తూ ఉంది. ఎకరాకు యాభై వేల నుంచి లక్ష వరకు నష్టం. మిర్చి సాగు చేసిన రైతుల్లో తొంభై శాతం నష్టాలను మూటగట్టుకున్నారు. ఎకరానికి యాభై వేల నుంచి లక్ష వరకు నష్టం వాటిల్లింది. ఇరవై క్వింటాళ్ల దిగుబడి వచ్చిన రైతులు కూడా మిగులు లేకపోగా నష్టపోయారంటే మిర్చి సాగు చేసిన రైతులు ఎంతగా కుదేలయ్యారో అర్థం చేసుకోవచ్చు.
మార్కెట్ ఇంటర్వెన్షన్ పథకం వల్ల కూడా రైతులకు ఎలాంటి ప్రయోజనం కలగలేదు. కొద్దో గొప్ప కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సాయం అందుతుందని ఆశించిన రైతులు భంగపడ్డారు. ఇప్పటి వరకు ప్రభుత్వాల నుంచి ఒక్క పైసా కూడా రైతులకు సమకూరనే లేదు. మొక్కజొన్న, సుబాబుల్, జామాయిల్ సాగు వైపు మొగ్గు. కోలుకోలేనంతగా నష్టపోయిన రైతులు, కౌలుదారులు మిర్చి అంటేనే భయపడుతూ ఉన్నారు. ఆర్థికంగా బాగా చితికిపోయిన కౌలుదారులు అప్పుల్లో కూరుకుపోయారు. దీంతో పెనుగంచిప్రోలు, వత్సవాయి మండలాల్లో కౌలు ధరలు సగానికి సగం పడిపోయాయి. మిర్చి తోటలు కౌలుకు తీసుకునేందుకు కౌలుదారులు ఎవరూ ముందుకు రావట్లేదు. గత సీజన్లో నలభై వేలున్న కౌలు ఈ సీజన్లో ఇరవై వేలు, ఇరవై వేలున్న కౌలు పదివేలకు పడిపోయింది. ఎక్కువ మంది రైతులు మొక్కజొన్న సాగుకు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇంకొందరు సుబాబుల్, జామాయిల్ తోటలు వేస్తున్నారు. ఈ సీజన్లో మిర్చి సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గనుంది.